నిన్న సాయంత్రం కాస్త పొద్దుపోయిన తర్వాత జాతీయ న్యూస్ ఛానళ్ళు తిరిగేస్తుంటే ప్రధానమంత్రి గారు india today లో కనపడ్డారు. నలుగురు యాంకర్లు ఆయన ఎదురుగా ఉన్నారు. నరేంద్ర మోదీ గారికి మీడియా అంటే ఎంత గౌరవం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. గత పదేళ్లలో ఆయన ఒక్కసారి కూడా పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించలేదు. ఎన్నికలు వచ్చినప్పుడు తనకు నచ్చిన జర్నలిస్టులను పిలిపించుకొని ప్రత్యేకంగా ఇంటర్వ్యూలు ఇవ్వడం అలవాటు చేసుకున్నారు ఆయన. అలా అయితే ఒక అసౌకర్యమైన ప్రశ్నను కూడా ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు కదా. తన మేధావితనాన్ని, తన బుద్ధి కుశలతను, చిన్నతనం నుంచి అలవాడైన మహా గొప్ప సంస్కారాన్ని ప్రదర్శించుకోవచ్చు ఎంచక్క. ఇలాంటి ఫిక్స్డ్ ఇంటర్వ్యూలను అప్పుడప్పుడు చూస్తూనే ఉన్నాం మనం. కాస్త అలవాటు పడ్డాం కూడా. ఎంత అలవాటు పడినా నిన్నటి india today aaj tak ఛానల్లో వచ్చిన ఇంటర్వ్యూ చూస్తే బాబోయ్ అనుకోకుండా ఉండలేం. మీడియాలో పనిచేసిన కారణంగా నాకే అలా అనిపిస్తున్నదా, లేక సామాన్య జనం కూడా ఈ నవరసభరితమైన సినిమాను అర్థం చేసుకోగలరా? మీరే చెప్పాలి. ప్రధాని ఎదురుగా కూర్చున్న నలుగురు యాంకర్లు రాహుల్ కన్వల్, సుధీర్ చౌదరి, అంజనా ఓం కశ్యప్, శ్వేతా సింగ్ కలిసి మోదీని గొప్ప మహానుభావుడిని చేశారు. ఇలలో ఆయనకు సాటిరాగల నాయకుడు లేడని తమ ప్రశ్నల ద్వారానే రుజువు చేశారు. ఉదాహరణకు ఒక యాంకర్ ప్రశ్న ఇలా మొదలవుతుంది. పేదలకు ఆపద్బాంధవుడు అన్న పేరు మీరు సంపాదించారు. ఇలాంటివి ఇంటర్వ్యూ పొడవునా కనపడతాయి. పెదాల చివరి నుంచి గంగా ప్రవాహంలో మాటలు దొర్లిస్తూ, అలవోకగా అబద్ధాలు వల్లిస్తూ, నవరసాలు పండిస్తూ మోదీ చెలరేగిపోతుంటే నలుగురు కూడా తమ జన్మ ధన్యమైందన్నట్లు తన్మయత్వంతో కలయా వైష్ణవమాయ అన్నట్లు భక్తులు భగవంతుడిని ఎట్లా చూస్తారో అట్లా చూశారు. ఈ నలుగురు ఎంత వీరభక్తులో మనకి తెలియని విషయం కాకపోయినా వారు చొంగకార్చుకోవడం చూస్తే మళ్ళీ మళ్ళీ ఆశ్చర్యపోకుండా ఉండలేం. రావాల్సిన ప్రశ్న ఒక్కటి రాలేదు. ప్రశ్నకు జవాబు తర్వాత సహజంగా రావాల్సిన అనుబంధ ప్రశ్న ఒక్కటి రాలేదు. భారత్ను మూడవ గొప్ప ఆర్థిక శక్తిగా నిలుపుతున్నానని మోదీ గొప్పలు పోతుంటే మరి దేశంలో నిరుద్యోగ సమస్య ఎందుకు ఎక్కువగా ఉందని అడగలేకపోయారు. దానికి సాక్ష్యంగా పబ్లిక్ డొమైన్లో అందుబాటులో ఉన్న డేటాను చూపించలేకపోయారు. అప్పటికీ నిరుద్యోగం ప్రస్తావన రాకుండా పోలేదు. దానికి జవాబుగా మోదీ, నిరుద్యోగం రకరకాలు, ఉదాహరణకు మీరు చీఫ్ ఎడిటర్ కావాలనుకుంటారు కానీ కాలేరు, అది ఒక రకమైన నిరుద్యోగమే అని తెలివితేటలు ప్రదర్శిస్తుంటే నలుగురు చిరునవ్వులు చిందించారు. నా ఇష్టం, రష్యా నుంచి ఆయిల్ కొంటాను, కొని చూపించాను అని మోదీ వీరరసం పోషిస్తుంటే ఆ ఆయిల్ గుజరాత్లోని అంబానీ రిఫైనరీకి మాత్రమే ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అని నలుగురిలో ఒక్కరు అడగలేదు. రష్యా క్రూడ్ ఆయిల్ను ముఖేష్ అంబానీ తన రిఫైనరీలో ప్రాసెస్ చేసి యూరోపియన్ దేశాలకు మంచి లాభాలకు అమ్ముకుంటున్నారు. ఆ క్రూడ్ ఆయిల్ను ప్రభుత్వ రంగ సంస్థలైన హిందుస్థాన్ పెట్రోలియంకో భారత్ పెట్రోలియంకో కేటాయిస్తే ప్రజలకు లాభం చేకూరుతుంది కదా అని అడగటానికి నలుగురిలో ఒక్కరికి కూడా మనసు రాలేదు. దేశంలో లక్ష ఇరవై ఐదు వేల స్టార్టప్స్ ఉన్నాయని మోదీ గొప్పలు పోతుంటే నలుగురు ఆహా అన్నట్టు చూశారు తప్ప ఎక్కడిది లెక్క అని అడగలేదు.
తాను ఎవరి పట్ల వివక్ష చూపించడం లేదని, ముస్లింలను బుజ్జగించే ధోరణి మాత్రమే ఎండగడుతున్నానని మోదీ అడ్డంగా అబద్ధం చెబుతుంటే అమాయక ముస్లింలను కొట్టి చంపినప్పుడు ఖండించలేకపోయారు ఎందుకని అని ఒక్కరు ప్రశ్నించలేదు. ముస్లింలను చొరబాటుదారులుగా వర్ణించింది నిన్న కాక మొన్ననేగా అని ఒక్కరు నిలదీయలేదు. మంగళసూత్రాలు తెంపి పంచుతారన్న మాటను ఎవరూ గుర్తు చేయలేదు. నలుగురు సహనటులు యథాశక్తి సహకరిస్తుంటే నరేంద్ర మోదీ చెలరేగిపోయారు, నవరసాలు పండించారు. మధ్యలో ఒకచోట ఒక యాంకర్ రాహుల్ గాంధీ పేరు ప్రస్తావించగానే మోదీ పర్ఫెక్ట్ టైమింగ్తో కోన్ రాహుల్ అని అడిగి ఆపై ఎగతాళిగా నవ్వినప్పుడు నలుగురు కూడా పకపకలు పోయారు. వాళ్ళు ఈ దేశంలో జాతీయ మీడియాగా గుర్తింపు పొందిన రెండు న్యూస్ ఛానల్ ఎడిటర్లు. ఆయన ఈ దేశాన్ని మరో ఐదేళ్ల పాటు పాలించే అవకాశాన్ని తనకి ఇవ్వమని కోరుతున్న ప్రధానమంత్రి.